Khammam నగరానికి రక్షగా ఎనిమిది దిక్కులు ఆంజనేయ స్వామి స్వయంభూగా వెలిశారు. మనలో చాలా మందికి ఈ విషయం తెలియదు. అందుకే విశ్వ హిందూ పరిషత్ వారు ఒక వినూత్న కార్యక్రమం చేపట్టి ఆ ఎనిమిది స్వయంభూ ఆంజనేయ స్వామి వారి దేవాలయాలు వివరాలతో ప్రజలకు కరపత్రం ఆవిష్కరించారు. రాబోయే హనుమాన్ జయంతి ఈ రోజు ఈ ఎనిమిది దేవాలయాలు పూజించి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలి అని ఆశిస్తున్నామని వారు తెలిపారు.
ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి కూడా లేనటువంటి మన ఖమ్మం పట్టణానికి ఉన్నటువంటి విశిష్టతని అష్ట దిగ్బంధనం చేస్తూ ఆంజనేయ స్వామి మన ఖమ్మం పట్టణాన్ని ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడో తెలియజేసేటటువంటి ఒక బృహత్తర కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇది చాలా సంతోషం. అలాగే మన ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఎనిమిది దిక్కులలో కూడా ఆంజనేయ స్వామి ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడు, ఈ ఎనిమిది దిక్కుల్లో ఏ ఏ దేవాలయాలు భక్తులచే పూజలు అందుకుంటూ ఉన్నారు, ఎలాంటి విశిష్టత కలిగినటువంటి దేవాలయాలు అనేదాన్ని విశ్వ హిందూ పరిషత్ వారు ఒక బ్రోచర్ ద్వారా విడుదల చేసి ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే రాబోయేటటువంటి హనుమత్ జయంతి రోజున ఈ ఆంజనేయ స్వామి హనుమత్ జయంతి రోజున భక్తులంతా కూడా వారి యొక్క గృహాలపై ఆంజనేయ స్వామి జెండాను ఎగురవేయాలని, ప్రతి భక్తుడు ప్రతి ఇంట్లో కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో భారతదేశం తలపెట్టినటువంటి ఈ యొక్క యుద్ధం ఏదైతే ఉందో దిగ్విజయంగా ముగించి ఇతర దేశాలన్నిటికీ కూడా కనువిప్పు కలిగే విధంగా భారతదేశం జోలికి వస్తే ఖబర్దార్ అనే విధంగా విజయం చేకూరాలని ఈ అష్టదిక్కులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని ప్రార్థిస్తూ కొద్ది క్షణాల్లో సైన్యానికి మద్దతుగా వారికి భగవంతుడు ఆ ఆంజనేయ స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఒక ర్యాలీ తీయడం జరుగుతుంది. కావున.